సాహితీ బంధువులందరికీ నమస్కారము. ఈరోజు ఒక ప్రముఖ కవివర్యుడిని కలిసి వారితోటి సంభాషిద్దాం, వారి గురించి తెలుసుకుందాం. పెందోట మాటకు స్వాగతం తెలియజేస్తూ శ్రీవాణి సాహిత్య పరిషత్ నిర్వహిస్తున్న కార్యక్రమాలలో యూట్యూబ్ ఛానల్లో ప్రముఖ వ్యక్తులను, ప్రముఖ కవులను, ప్రముఖ రచయితలను కూడా మనము పరిచయం చేద్దాం. మరి ఒక్కసారి వారు ఇంతకుముందు ఎన్నోసార్లు పరిచయం అయినరు, కాలేదన్న విషయం కాదు. అయినప్పటికీ మన యొక్క ఆసక్తి, మన యొక్క వారి గురించి తెలియజేయడం. ఇది ఐతా చంద్రయ్య గారు రాసిన ఒక పుస్తకము. అతని బొమ్మ చూసినట్టయితే చూడండి ఎలా ఉందో. ఇప్పటికి కూడా ఇంకా రాస్తున్నారు. రిటైర్ అయ్యి పదిహేను అయిపోయింది. అయినప్పటికీ ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఒక వంద ముప్పై ఐదు పుస్తకాలు రాశారని చెప్పుకున్నారు వారు. అలాంటి వారు సిద్దిపేటలో ఉండము నిజంగా సిద్దిపేటకే గర్వకారణమని చెప్పుకోవచ్చు. చింతమడకలో జన్మించి సిద్దిపేటలో చదువుకొని మెదక్, పాత మెదక్ జిల్లాలో పోస్ట్ మాస్టర్గా పోస్ట్ పోస్టల్లో డిపార్ట్మెంట్లో పనిచేసి సిద్దిపేటలో రిటైర్మెంట్ అయ్యి సిద్దిపేటలోనే మన గ్రంథాలయం, జిల్లా గ్రంథాలయం అని సిద్దిపేట గ్రంథాలయ శాఖ ముందే వారి ఇల్లు ఉంటుంది, సంతోష్ మాత గుడి పక్కన ఉంటుంది. ఇలా ఉండి వారి సాహిత్యాన్ని ఎంతో పెంచి పోషిస్తూ ప్రతిరోజు చదవడం, రాయటం వారికి హాబీ, వెన్నతో పెట్టిన విద్య. అలాంటి కవి వర్యులను మనం పరిచయం చేసుకోవడము ఎందరికో స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. వారిలాగా మనము ఎందుకు చేయకూడదు, వారు ఒక్కరే రాస్తారా అనే ఆలోచన చదువర్లకు కలగాలనే ఉద్దేశంతో ఈ ముఖాముఖి అనేది నేను చేసి పెడుతుంటాను. మీరందరూ శ్రద్ధగా ఈ ముఖాముఖిని చూసి వారి నోటితోనే వారి యొక్క అనుభవాలు తెలుసుకొని అందరూ స్ఫూర్తి పొందగలరని పెందోట వెంకటేశ్వర్లు తెలియజేస్తూ ఇక ముఖాముఖిలోకి పోదాం. ఐతా చంద్రయ్య గారితో ఈరోజు ముఖాముఖి అనేది తీయడం జరుగుతుంది. ఐతా చంద్రయ్య గారు సాహిత్యంలో చాలా పుస్తకాలు, దాదాపుగా వంద యాభై పుస్తకాల వరకు ప్రచురించి సిద్దిపేటలోనే అత్యధిక పుస్తకాలు రాసిన వారిగా గుర్తింపు పొందారు. వారితోటి కొన్ని విషయాలు మన నార్లాపురం రాములు ప్రశ్నలు అడుగుతుంటే మనము తీద్దాము.
మీ జీవితము, బాల్యము ఎక్కడ గడిచింది?
జీవితం నేను పుట్టింది చింతమడక గ్రామం. అయితే సిద్దిపేటలో ఎక్కువ ఉన్నా.
ఉమ్,
సిద్దిపేట ఎడ్యుకేషన్ కూడా సిద్దిపేటే. ఒక సంవత్సరం పుల్లూరు అయింది కానీ సిద్దిపేటనే చాలా గడిచింది.
ఉమ్,
ఉద్యోగం దొరికిన తర్వాత మన పాత మెదక్ జిల్లా అన్ని తాలూకాలు తిరిగినా, చివరికి సిద్దిపేట చేరు, సిద్దిపేట నుంచి రిటైర్ అయినా.
ఆ. సిద్దిపేట. ఉమ్.
ఇప్పుడు దాదాపు నూట ముప్పై పుస్తకాలు రాసినాను.
నూట ముప్పై.
తర్వాత నా సాహిత్యం మీద తెలుగు విశ్వవిద్యాలయంలో, ఉస్మానియా విశ్వవిద్యాలయంలో, తర్వాత కాకతీయ విశ్వవిద్యాలయంలో రీసెర్చ్ చేయాలి.
ఉమ్, ఉమ్.
అవి తీసుకున్నారు. విశ్వవిద్యాలయంలో ఇప్పుడు నవల మీద నడుస్తుంది ఇప్పుడు.
కేంద్ర విశ్వవిద్యాలయం. ఉమ్. మరి మీకు సాహిత్యం మీదకి ఎలా మక్కువ కలిగింది సాహిత్యం? మీరు చేసింది పోస్ట్ ఆఫీసులో కదా ఉద్యోగం.
అవునవును, దానికి సంబంధం ఉన్నది సామాన్యంగా.
ఆ, సామాన్యంగా.
అయితే నేను హిందీలో చాలా పుస్తకాలు చదివిన.
ఉమ్,
ఈ హిందీ పుస్తకాలు చేపట్టి నాకు ప్రేరణ కలిగింది ఒకటి, నేను కూడా రాయగలుగుతున్నా అంటే చిన్నప్పటి నుంచి అలవాటు రాయడం.
ఉమ్, ఉమ్,
నేను ఐదో తరగతి ఉండగా స్కౌట్ బార్డర్లో కవిత రాసిన, అది స్కౌట్ అండ్ గైడ్స్ అనే పత్రికలో వచ్చింది.
ఉమ్, ఉమ్,
అప్పుడు బ్రహ్మేశ్వరం ఉండే, తనే రాయమని తనే పంపించి పత్రికలో వచ్చింది, నాకు ఊహించాడు.
ఉమ్.
ఆ రచన అట్లా స్టార్ట్ అయింది.
ఆ రచన దాంతో స్టార్ట్ అయింది. మరి మీ మొట్టమొదటి
మొట్టమొదట చదివిన పుస్తకము
గుర్తుందా? ఉమ్. ఒకటి, ఆ. ఐదు నిమిషాలతో ప్రారంభమైంది.
అవును,
ఎప్పుడు సార్ అది? ఏ సంవత్సరం?
సంవత్సరం గుర్తుందా?
సంవత్సరం నలభై ఉండొచ్చు. తర్వాత కాశ్మీరీ పండిట్ వాళ్ళ హింసించి పాల్గొని ఎవరు రాయలేదు.
ఉమ్. ఎవరు రాలే.
మన స్టేట్ కౌన్సిల్ కూడా చెప్పిన, అక్కడ హిందువులు పాపం పండితులు బాధపడుతున్న స్పందించలేంది కాశ్మీర్ పండితులు.
ఉమ్, ఉమ్. కాశ్మీర్ పండిట్లు. ఉమ్,
పా పారిపోయింది పాపం బాధ పడలేక.
ఉమ్.
నేను కవితల్లో పద్య కవిత, వచన కవిత, గేయ కవిత మూడు రాసినాను.
ఆ. గేయ కవిత మూడు.
కథలలో పిల్లల కథలు, పెద్దల కథలు రాసినాను.
సుధల కథలు,
తర్వాత నవలలు రాసినాను, పది నవలలు దాకా రాసినాను. ఆ నవలల మీద రీసెర్చ్ చేసింది ఆ సెంట్రల్ యూనివర్సిటీ హైదరాబాద్.
నవలలు, నవలలు అరే. ఉమ్.
తర్వాత వ్యాసాలు రాసినాను.
వ్యాసాలు.
వ్యాసాలు బహుమతులు వచ్చినాయి. ఇప్పుడు నేను చేసిన అన్ని ప్రక్రియలు బహుమతులు తీసుకున్నాయి.
ఉమ్.
తర్వాత బాల సాహిత్యం, బాల సాహిత్యం దాదాపు ముప్పై నాలుగు పుస్తకాలు వచ్చినాయి.
బాల సాహిత్యం ముప్పై నాలుగు. ఆ.
కవితలకు ఇరవై పైన అయినాయి పుస్తకాలు.
ఇరవై పైన. ఉమ్.
ఈ కవితల మీద ఈ తర్వాత రంగస్థల సాహిత్యం, ఏకపాత్రలు, నాటికలు, తర్వాత ఇరవై ఆరు దాకా రేడియో నాటికలు రాసిన.
రంగస్థల నాటికలు, రేడియో నాటికలు కూడా రాసిర్రు అయితే. హ్మ్.
ఇంకేముంది, నవలలు రాసిన.
హ్మ్.
మా కవితలలో చింతమడక విలేజ్ ఉండే కదా మరి, అటు ఇటు వచ్చేసిన.
హ్మ్.
వచ్చి ఇక చదువు ఇక్కడనే అయిపోయింది.
హ్మ్.
ఉద్యోగం దొరికితే ఉద్యోగం మీద పోయినా పోయినా మెదక్ జిల్లా అన్ని తాలూకా సెంటర్స్లో పనిచేసిన.
హ్మ్.
మళ్ళీ చివరికి
రెండు వేల ఆరు. ఆరు సంవత్సరంలో. అప్పటి నుండి అప్పటి నుండి కూడా ఇంకా నడుస్తూనే ఉన్నది సాహిత్యం.
నడుస్తూనే ఉంది, నడుస్తూనే ఉంది సాహిత్య కృషి నడుస్తూనే ఉంది.
హ్మ్. నడుస్తూనే ఉంది.
స్టార్ట్ చేయి.
హ్మ్. చేసిన.
మీకు పురస్కారాలు చాలా వచ్చినాయి అంటారు. మరి ఈ పురస్కారాల గురించి కొంచెం చెప్తారా?
పురస్కారాలు అసలు విషయం ఏంటంటే మనం చేసే పని చేస్తూ పోవాలి, పురస్కారాల కోసం పని చేయద్దు, అట్లా పెట్టుకుంటే రావు.
అది అది అంతే. మన పని గురించి చేయలే చేయకూడదు కూడా.
కాబట్టి నేను కార్యకర్తగా కార్యకర్తగా పేరు వ్యాపించింది కాబట్టి పెద్దవాళ్ళకు తెలిసింది, దానివల్ల ఈ అవార్డ్స్ ఉంటాయి.
అంతే.
తెలుగు విశ్వ విశ్వవిద్యాలయం మూడే అవార్డ్స్ ఉంటాయి, మూటికి మూడు వచ్చేసినాయి.
తెలుగు విశ్వవిద్యాలయం మూడుకి మూడు వచ్చిన చాలా గ్రేట్ అది.
తర్వాత తెలంగాణ సాహిత్య పరిషత్ వాళ్ళు ఉన్నది, ఏది మన చెన్నై గిట్ట, దాంట్లో వాళ్ళు కూడా పద్మ పురస్కారం ఇచ్చారు.
చెన్నై అవును. పద్మ పురస్కారం
తెలుగు యూనివర్సిటీ వచ్చింది, అందులో వచ్చింది.
అందులో వచ్చింది, రెండు వచ్చినాయి.
తర్వాత శాతవాహన విశ్వవిద్యాలయం నుంచి వాళ్ళు కూడా ఇచ్చారు సాహిత్య పురస్కారం.
వాళ్ళు వాళ్ళు కూడా ఇచ్చారా? శాతవాహన విద్య.
చాలా సభలు సమావేశాలు తిరిగినాను, తోచింది మాట్లాడినాను, దాంతో ప్రచారమైంది.
అదే అదే
ఏది బ్రతుకున్న వాళ్ళ మీద బ్రతుకున్న వాళ్ళ సాహిత్యం రీసెర్చ్ చేస్తే రీసెర్చ్ స్కాలర్స్ లాభం.
లాభం, చాలా లాభం. వాళ్ళకి వచ్చి
ఎందుకంటే దాని మీరు మీరు అన్నట్టు దాని వెనక ఐడియా ఏంది, ఏం చేసారు అది విశదీకరించవచ్చు.
వారు వచ్చి ఇక్కడికి అట్లా ఇట్లా అడిగి తెలుసుకుంటారు. అవును.
అందుకే నా సాహిత్యం మీద ఇప్పుడు అవుతున్న దాంతో కలిపి మూడు పిహెచ్డీలు ఒక ఎంఫిల్ అయినవి.
అయితే మీ గురించి ఇంకా మరి ప్రాంతీయంగా మీరు పెట్టిన సంస్థలు, మీరు చేసిన పనిచేసిన సంస్థలు కానీ అలాంటి విషయాలు, సాహితీ సంస్థలు,
నేను అన్ని సాహిత్య సంస్థలకు పోతా, కానీ మేము ప్రారంభించింది మాత్రం జాతీయ సాహిత్య పరిషత్ ప్రారంభించడం, అది ఇంకా నడుస్తుంది.
జాతీయ సాహిత్య పరిషత్ మీరు ప్రారంభించారు ఇప్పుడు.
జాతీయ వెంకటేశ్వరులు అన్నట్టు ఆయన ఆయన కార్యకర్తనే కాదు, మంచి కార్యకర్త కూడా.
హ్మ్. హ్మ్.
ఈ కార్యకర్త పేరు వినబడుతుంది, ఈ పుస్తకాలు కనబడతాయి.
కనబడతాయి.
కాబట్టి మనం ఎంత అనుకున్నా దాంట్లో ఐదు ఐదు ప్రచారం. కొన్ని పత్రికల్లో రివ్యూస్ వస్తాయి, ఆ పత్రికలు కూడా యూనివర్సిటీలో మా ఎంఫిల్ పిహెచ్డి చేయాలన్నా కూడా వాళ్ళకు పోవాలి, ప్రొఫెసర్లకు పోవాలి మన పేరు.
హ్మ్. హ్మ్.
నిన్న ముప్పై ఎనిమిదవ పుస్తక పేర్లో కూడా వేదకుమార్ కూడా జ్ఞాపకం చేశారు నన్ను. ఎందుకంటే మీరు మంచిగా పురస్కారాలు ఇస్తారు అని కూడా వారు కూడా పోవడం జరిగింది.
ఆహా,
పెందోట అనగానే అందరికీ తెలుసు అని అందరు అంటారు, కానీ నేను మీ ముందు చాలా తక్కువ, ఏదో చేద్దామని చేస్తున్నాను అంతే.
తొందర వెంకటేశ్వరరావు అంత సమానమైన తక్కువ అయిపోయింది.
అదే అదే ఆయన కూడా అట్లే అన్నాడు, కానీ మీరెంత మేమెంత, నేను ఒక పురస్కారాలు ఇచ్చినంత మాత్రం గొప్పవాడిని కాదు, మీరు చాలా చేస్తున్నారు అని చెప్పడం జరిగింది. అక్కడ ఎవరు ముప్పై ఎనిమిదవ పుస్తక పేరులో మా ముందడుగు పుస్తకావిష్కరణ కూడా చేయడం జరిగింది నిన్న.
పిలుస్తూ కథ మీద పిలుస్తుంటారు, పోతుంటారు. ఎనభై నడుస్తుంది నడుస్తుందా
ఎనభై ఎంతమంది కొడుకులు సార్కు? చాలా మందికి.
పుస్తకాలు ఎన్నో ఉన్నాయి, ఇవి కొన్ని మాత్రమే. ఇలా మీరు రాసిన పుస్తకాలన్నీ చూస్తూ ఉంటే కూడా ఎంతోమందికి సిద్దిపేటలో స్ఫూర్తి కలిగి వాళ్ళు రాశారు. జాతీయ సాహిత్య పరిషత్తు ద్వారా మీ సేవలు అమోఘంగా ఉన్నాయని అందరికీ తెలిసిన విషయమే. ఇప్పటికీ ఒక వంద ముప్పై పుస్తకాలు దాటినాయంటే ఈ తెలంగాణలోనే మీరు అధికంగా రాసిర్రు కావచ్చు అని అనిపిస్తుంది. అలాగే మీరు ఇంకా ఎనభై సంవత్సరాలైనా రాస్తున్నారంటే చదవటం రాయటం రెండూ జరుగుతున్నాయి కాబట్టి మీ కలం ఇంకా నడుస్తుంది.
అంటే దీనికి సాహిత్య అకాడమీ నుంచి ప్రైజ్ వచ్చింది ఈ ఈ పుస్తకానికి. ఈ రాలిన పూలు నవలకు,
నవలకు రాలినప్పుడు
రాలిన పూలు నవల
రాలిన పూలు
అంటే నా రాలినప్పుడు నవల అది నవల
నవల అది.
నవల
ఈ ఆడపిల్ల దానికి కూడా పురస్కారం ఇచ్చారు.
ఆడపిల్ల కూడా అది కూడా నవలనే.
ఆడపిల్ల ఎక్కడ విశాఖపట్నం వాళ్ళు ఇచ్చారు అది.
ఓకే ఓకే, చాలా న్యాయమే. విశాఖపట్నం ఆంధ్ర వాళ్ళు కూడా గుర్తించి వాళ్ళు కూడా పురస్కారం ఇవ్వటము చాలా సంతోషకరం.
విజయవాడ, విశాఖపట్నం, విజయనగరం వీటి సాహితీ సంస్థలు పాల్గొన్నారు వీళ్ళు పెట్టినంత.
కనపర్తి రామచంద్రాచార్యులు మీరు ఒకటేనా? ఏది?
కనపర్తి రామచంద్రాచార్యులు మన మిత్రుడే. ఆయనే ముప్పై నాలుగు ముప్పై ఐదు పుస్తకాలు రాసింది ఆయన. కవితలే ఆయన రాసేది.
కవితలు మీ అన్ని ప్రక్రియలే ప్రక్రియలు
నేనేమో వివిధ ప్రక్రియలు, అన్ని ప్రక్రియలు మంచి పుస్తకాలు. తర్వాత గోపి కనిపించింది ఇది.
నాని.
సిద్దిపేట శాఖ ప్రారంభమైన తర్వాత చాలా కార్యకర్త పనిచేసిన. నేను గజ్వేల్లో పనిచేసిన పుస్తకం వచ్చింది.
పుస్తకం వచ్చింది.
ఎక్కడ పనిచేసినా రచనా వ్యాసంగం వదలలేదు.
అది వదలలే. కావ్యకర్త కార్యకర్త అయినా కావ్యకర్తగా నడిచింది.
ఇప్పుడు నేను అనేది ఏంటంటే కవి కార్యకర్త కావాలి.
ఎవరైనా ఎవరైనా
కార్యకర్త ఉంటే ఉభయత్ర లాభం, రెండు లాభాలు ఉంటాయి.
ఉభయత్ర రెండు లాభాలు ఉంటాయి.
అంతే ముందే కార్యకర్తగా ప్రచారం నా పేరు, తర్వాత కార్యకర్తగా.
అదే. ఓకే. చాలు.
విజయసారథి ఆయనే మా వరంగల్ ప్రొఫెసర్, వరంగల్లో సంస్కృత ప్రొఫెసర్,
హ్మ్.
అదే
ఆయన ఒక సంస్థ పెట్టిండు, సర్వవైదిక సర్వవైదిక.
హ్మ్.
తర్వాత కథా శిల్పి అని బిరుదు వచ్చింది. అన్నీ ఇచ్చినవి మాత్రమే పెట్టుకున్నాను.
హ్మ్.
అదే ఇచ్చిన మాటకి చాలా ఉన్నాయి కదా, ఏమన్నా కొన్ని
సాహిత్య రత్న ఇచ్చారు. అఖిల భారతీయ ఆడపిల్ల నవలకు నాకు ఇచ్చారు. అంటే ఒక రాష్ట్రంలో ఒక్కొక్క ఇస్తారు వాళ్ళు, ప్రతి సంవత్సరం ఒక రాష్ట్రంలో ఇస్తారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు వరంగల్ అయింది వాళ్ళ సభలు. ఆ వరంగల్ సభలప్పుడు నా పేరు ఎన్నుకున్నారు, పురస్కారం ఇచ్చారు సాహిత్య రత్నాన్ని.
సాహిత్యరత్న.
స్వర్ణ కంకణం ఇచ్చారట.
సన్నగం అమ్మవారి పుస్తకం రాసిన ఒకటి వాస
హ్మ్.
వాస వాసవాంబ పుస్తకం అని
వాసవమ్మ దాన్ని వాళ్ళు దాంతో సన్న కంకణం పెట్టి ఇప్పుడు చేసారు.
హ్మ్.
అది
కరీంనగర్ అవును, శాతవాహన విశ్వవిద్యాలయం.
శాతవాహన. అసలు ఇంట్రెస్ట్ హిందీ హిందీ లిటరేచర్ చేసిన హిందీ లిటరేచర్ కానీ రాస్తున్నాను తెలుగు.
హిందీ లిటరేచరే. హిందీలో ఏమైనా రాసిర్రా సార్?
హిందీలో ఏదో చెప్తుంది రాయలే.
ఆ! ఆ!
అవి ఎవరు హిందీ.
హ్మ్.
అదే ఇప్పుడు మా సుధాకర్ సార్ నా కథలు హిందీలోకి అనువాదం చేసాడు.
హ్మ్. ఆ!
అవి ఎట్లా ఉంటున్నాయి ఇప్పుడు పుస్తకాలు అమ్మే పరిస్థితుల్లో?
ఎవరు చదువుతారు?
హ్మ్.
పుస్తకాలు కొని చదివే వాళ్ళు లేరు. తర్వాత విచిత్రం ఏంటంటే దాదాపు పది పన్నెండు సంవత్సరాలు పుస్తకాలు వేసుకోవడం పంచుకోవడమేనా ఇక.
అవు. పంచ పంచుకోవడం ఉత్తగానే.
ఆ విధంగా దాదాపు ఇంకా.